విశాఖపట్నం ఘంటసాల యాభై రెండవ వర్ధంతి సందర్భంగా నివాళులు. తెలుగు చిత్రసీమకు అపార సేవలు అందించిన అమర గాయకుడు ఘంటసాల సేవలు చిరస్మరణీయమని వక్తలు కొనియాడారు. ఘంటసాల యాభై రెండవ వర్ధంతి సందర్భంగా బుధవారం ఉదయం విశాఖపట్నం ఆర్కే బీచ్ రోడ్లోని ఘంటసాల విగ్రహానికి Ghantasala sports and cultural association ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఘంటసాల గాయకుడిగా, సంగీత దర్శకుడిగా మాత్రమే కాకుండా స్వాతంత్ర సమర యోధుడిగా కూడా సేవలందించిన మహనీయుడని తెలిపారు.
మాతృదేవోభవ. నా పేరు G Tyagarajan, social activist, aqua consultant. ఈరోజు ఘంటసాల వర్ధంతి సందర్భంగా ఘంటసాల వెంకటేశ్వర గారికి నా నివాళి. అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు ఘంటసాల గారి శివైక్యం చెందిన రోజు ఆ సమయంలో విజయవాడలో ఉండడం వలన అర్జెంటుగా విశ విజయవాడ ఆకాశవాణి కేంద్రంకి వెళ్ళి ఘంటసాలకి వారి తరపున ఒక కళాకారుడిగా వారు నివాళులు అర్పించడం, శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ప్రభుత్వమే ఆ పార్టీ ఇప్పుడు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రన్ అవుతుంది కాబట్టి ఘంటసాల గారి పేరు మీద విశాఖపట్నంలో ఒక కళా ప్రాంగణాన్ని నిర్మించి గాయని గాయకులకి, కళాకారులకి ఉపయోగపడే విధంగా నామమాత్రపు రుసుముతో ప్రభుత్వం తాలూకా నిధుల నుంచి వ్యాపారాత్మకంగా కాకుండా గాయని గాయకులకి ఉపయోగపడే విధంగా నిర్మించాలని ఈ సందర్భంగా కోరితే కోరుతున్నాను. దానివలన ఘంటసాల ఆత్మ కూడా శాంతి చేరుతుంది. భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా తెలుగువారు ఎక్కడున్నా కూడా ఘంటసాలని ఈ రోజుకి ఆరాధించడమే కాకుండా వారికి గుడి కడుతున్నారంటే ఇంకే గాయని గాయకులకి లేని అద్భుతమైన గౌరవం. అతను ఏనాడో పరమపదించినా కూడా ఈ విధంగా ఘంటసాల గారిని స్మరించుకుంటూ ఇంకా వారి జీవితాల్ని గడుపుతున్నారంటే వారు చేస్తున్న వారి గానంలో ఉన్న మాధుర్యం, అమృతము ఎన్నో రోగాల్ని కూడా రుగ్మతల నుంచి వారి యొక్క గాత్రం నుంచి బయటపడేసింది కాబట్టి ఘంటసాల గారు చాలా దైవ సమానులు కాబట్టి వారికి న్యాయం చేయాలంటే రాష్ట్ర ఆర్థిక రాజధాని అయినటువంటి విశాఖపట్నంలో ఘంటసాల గారికి మంచి వారి పేరు మీద కళా ప్రాంగణం నిర్మించి ప్రభుత్వ నిధులతో గాయని గాయకులకి నామమాత్రపు రుసుముతో, కళాకారులకు నామమాత్రపు రుసుముతో ఇస్తే చాలా బాగుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. నా పేరు త్యాగరాజన్, సోషల్ యాక్టివిస్ట్.